బోధన్ పట్టణంలో బసవతారక నగర్లో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించబడింది. ఈ ప్రోగ్రాంలో బోధన్ డివిజన్ ఫోర్స్ ఏసీపీ శ్రీనివాస్ గారు అండ్ సిఐలు వెంకట నారాయణ, ఎస్హెచ్ఓలు, స్టాఫ్ ఉమెన్ ఎస్ఐలు పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా 2 వీలర్ వెహికల్స్ 110 వరకు 3 వీలర్, 4 వీలర్ వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసి ఓనర్షిప్ పర్టికులర్ తీసుకొని వాటిపైన చలాన్స్ ఏమన్నా ఉంటే కట్టించుకొని వెరిఫికేషన్ చేసుకొని వాటిపైన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఏమీ లేకపోతే వెహికల్ సీజ్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా 10 ఆటోలు సీజ్ చేయడం జరిగింది. Without number plate, without documents ఉన్నాయి. వాటిని కూడా వెరిఫై చేసుకుని ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. లిక్కర్ 47 బాటిల్ దొరికినవి, 180 ml 35 bottles దొరికినవి. వీటన్నిటిని వెరిఫికేషన్ చేసుకుని తిరిగి ఇవ్వడం జరుగుతుందని, సరైన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ లేనిచో సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం బోధన్ డివిజన్లో ప్రతి నెల నిర్వహించబడుతుందని తెలియజేశారు.
और करो अरे ये साइलेंसर निकाल देना गाड़ी का। सेकंड टाइम पकड़ गए तो तुम्हारा गाड़ी नया सीज होता। मैं बोल रहा हूँ गाड़ी किसकी पूरा क्या है, नंबर प्लेट नहीं, कुछ भी नहीं है। కరెక్ట్ డాక్యుమెంటేషన్ ఉంటే మీ వెహికల్స్ తీసుకుని వెళ్ళొచ్చు. ఓకేనా? Thank you. ఇప్పుడు మన జిల్లాలో మొత్తం జిల్లాలో కూడా రెగ్యులర్గా రోజు స్పెషల్ డ్రైవ్ నడుస్తుంది. అందులో భాగంగా మన బోధన్ టౌన్లో కూడా రోజు రెగ్యులర్ స్పెషల్ డ్రైవ్ నడుస్తుంది. కాబట్టి మైనర్ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బండ్లు ఇవ్వకండి. బండ్లు ఇచ్చినట్టయితే మీరు అనవసరంగా ఓనరు బండి ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళు కోర్టుకు పోవడం, జైలుకు పోవడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా కోర్టుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బండ్లు ఇవ్వద్దు, మైనర్ పిల్లలకి ఇవ్వద్దని చెప్పేసి మా యొక్క రిక్వెస్ట్ అనమాట. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వెహికల్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నడపద్దు. ఎందుకంటే మనకు ఒక ఫ్యామిలీ అనేది ఉంటుంది కాబట్టి ఆ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని చెప్పేసి మా యొక్క విన్నపం. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పట్టుకుంటే కూడా మీకు వెహికల్స్ కోర్టుకు పోవడం జరుగుతుంది, జైలుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చేయొద్దు.
ఈరోజు బోధన్ పట్టణంలోని బీటీ నగర్ బసవతారక నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇందులో Bodhan division force ACP and సిఐలు, ఎస్హెచ్ఓలు మరియు స్టాఫ్ అందరూ, ఉమెన్ స్టాఫ్, ఉమెన్ ఎస్ఐలు అందరూ కూడా ఇందులో పాల్గొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో ఈరోజు వెహికల్స్ టూ వీలరు 110 దాకా సీజ్ చేయడం జరిగింది. ఇవి అన్నీ కూడా డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ చేసి ఓనర్షిప్ పర్టికులర్స్ తీసుకొని వాటిపైన రియలైజేషన్ ఏమైనా చాలాలు ఉంటే కూడా కట్టించి అవి వెరిఫై చేసినాక బండ్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ దాటిపై ఎలాంటి రిజిస్ట్రేషన్ అవి లేకపోతే అనాథరైజ్డ్ ఉంటే అవి సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆటోలు ఒక 10 సీజ్ చేయడం జరిగింది. వాటిలో without number plate, without documents ఉన్నాయి. వాటిని కూడా వెరిఫై చేసిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేస్తాం. తర్వాత ఒక లిక్కర్ 47 బాటిల్స్ దొరికినాయి. అవి 180 ml 35 bottles దొరికినాయి. తర్వాత 4 వీలర్లో ఒక కారు దొరికింది. ఇవన్నీ కూడా ప్రాపర్గా వెరిఫై చేసిన తర్వాత హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ కాంటాక్ట్ కమ్యూనిటీ ప్రోగ్రామ్ అనేది ఈ మంత్లో కూడా ఎవ్రీ మంత్లో ఉంటుంది. అన్ని బోధన్ డివిజన్లో అన్ని సర్కిల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో మా స్టాఫ్ అందరికి కూడా మంచిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మంచిగా వాళ్ళు వర్క్ చేసిన అందరు కూడా అందరినీ అభినందిస్తున్నాం. Thank you.